వీధి కుక్కల గుంపు నడుచుకుంటూ వెళ్తున్న ఓ మహిళపై దాడికి దిగాయి. శునకాల దాడి నుంచి ఆ మహిళ అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలోని చిత్రపురి కాలనీలో జరిగిన ఈ ఘటనలో మహిళకు స్వల్ప గాయాలయ్యాయి. వీధి కుక్కలు పలుమార్లు దాడి చేస్తున్న ఆ మహిళ ధైర్యంగా వాటిని అదిలించేందుకు యత్నించింది. ఓ సమయంలో ఆమె కింద పడిపోయిన వీధి కుక్కలు దాడి చేయడం ఆపలేదు. ఈ క్రమంలో ఓ ద్విచక్ర వాహనదారుడు, ఓ కారు అటువైపు రావడంతో కుక్కలు అక్కడి నుంచి వెళ్లిపోయాయి. ఈ దృశ్యాలన్నీ సమీపంలోని సీసీ కెమెరాలో నమోదయ్యాయి. బాధిత మహిళ భర్త సామాజిక మాధ్యమాల్లో ఈ దృశ్యాలను పోస్టు చేశారు.
పెట్టండి. మా ఇంట్లో కూడా కుక్కలు 2 కుక్కలు ఉన్నాయి. మాకు కుక్కలంటే ప్రాణం, ప్రేమిస్తాం. మా ఇంట్లో కూడా పెంచుతున్నాం 2 కుక్కల్ని. అలాగే మీకు కూడా ఊర కుక్కలు ఇష్టం అనుకుంటే మీరు 2 కుక్కలు ఒక కుక్క అడిగి మీరు ఇంట్లో పెంచుకోండి, పర్వాలేదు. అంతేగాని మీ ఫుడ్ ఉన్నది మిగిలిపోయింది అక్కడ పడేస్తాం అని అంటే అవన్నీ వందల కుక్కలు అయిపోయాయి. ఈరోజు మా మిస్సెస్ ప్రాణాలు పోయేది. ఆమె పెద్ద ఆమె కనుక ఎంత స్ట్రగుల్ అయిందో మీరే చూడండి. ఆ ప్లేస్లో మీ మిస్సెస్ కానీ, మీ చెల్లి కానీ, మీ అక్క కానీ, మీ అమ్మ కానీ ఎవరైనా ఉంటే పరిస్థితి ఏంది?